నాన్ వెజ్ అనగానే చాలామంది లొట్టలు వేసుకుని తింటుంటారు. అలాంటి వారి కోసం Sri Chicken Pakodi పేరుతో Karimnagar టౌన్లో chicken pakodi, ప్రాన్స్ పకోడీ స్టాల్ను నిర్వహిస్తున్నాడు Karimnagar చెందిన Venu అనే యువకుడు. అందరిలా కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉండాలనే కాన్సెప్ట్తో కస్టమర్ల ముందే వీటిని తయారు చేసి అమ్ముతున్నాడు. నగరంలో ఎవరు ఇవ్వలేని అతి తక్కువ ధరలకే chicken pakodi, prawns pakodi, chicken leg piece అమ్ముతున్నాడు. సాయంత్రం 6 గంటల నుంచి రాత్రి 11 గంటల వరకు ఈ స్టాల్ను నిర్వహిస్తున్నామని నిర్వాహకుడు Venu లోకల్ 18 తెలిపారు. ఈ సందర్భంగా నిర్వాహకుడు Venu మాట్లాడుతూ, మనం ఏదైనా రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు మనం chicken pakodi, ఫిష్ పకోడీ ఏదైనా ఆర్డర్ ఇచ్చినప్పుడు వాళ్ళు కిచెన్ రూమ్లోకి వెళ్ళి తయారు చేసుకుని తెస్తుంటారు. అది మంచిదా కాదా అనేది మనకు పూర్తిగా తెలియదు. కానీ మన దగ్గర అలా కాకుండా కస్టమర్ ముందే వీటిని తయారు చేసి అమ్ముతున్నాం అన్నారు. 100 గ్రాముల chicken pakodi వచ్చేసి ₹50 మాత్రమే ఉంది. అది వేరే రెస్టారెంట్కి వెళ్తే సుమారుగా 150 నుంచి 200 రూపాయల పైన ధరలు ఉంటాయన్నారు. కాబట్టి ప్రజలకు అతి తక్కువ నాణ్యమైన chicken pakodi, ప్రాన్స్ పకోడీ ఇవ్వాలని నిర్ణయించుకొని శ్రీ పకోడీ పేరుతో దీన్ని నెలకొల్పామన్నారు.
నా పేరు Venu. మేము చిన్నప్పటి నుంచి చాలా కష్టపడుకుంటూ ఎదిగినాం. దాంతోపాటు అటు ఇటు చూసుకుంటూ వెళ్తున్నప్పుడు అక్కడ ఇక్కడ రెస్టారెంట్లో చూసుకుంటూ ఉండేవాళ్ళం కదా. దాని పరంగా మేము చూసుకుంటూ తినాలనిపించేది. అప్పుడు మేము తినలేకపోయేవాళ్ళం. దాన్ని బట్టి ఇంట్లో ట్రై చేసుకుంటూ ట్రై చేసుకుంటూ మెల్లమెల్లగా మాకు అక్కడ కొనలేకపోతున్నాం కాబట్టి చిన్న చిన్నగా ఇంట్లో చేసుకునేవాళ్ళం. మాకు మెల్లమెల్లగా కొంచెం టేస్ట్ అనేది మంచిగా అనిపించింది. దీన్ని తక్కువ బడ్జెట్లో మాలాంటి వాళ్ళు మిడిల్ క్లాస్ వాళ్ళు ఉంటారు, తినలేని వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా తినిపించాలనే ఉద్దేశంతో మేము ఇది తీసుకురావడం జరిగింది. ఈ 27 తారీఖు మేము స్టార్ట్ చేసినాం. అప్పటి నుండి మాకు క్రౌడ్ అట్లనే ఉంటుంది. మళ్ళీ మేము ఇప్పటి వరకు కూడా క్రౌడ్ ఏం తగ్గలేదు. కస్టమర్ మాకు సపోర్ట్ కూడా చాలా ఉంది. దానికి తోడు మేము ఏంటంటే లోపల హాఫ్ బాయిల్ చేసేసి ముందు రోస్ట్ చేసి ఎట్లా ఏం ఆయిల్ అంటే వేస్టేజ్గా వాడట్లేదు. ఏది ఉన్నా హాఫ్ బాయిల్ అయినా రోస్ట్ అయినా ప్రతిదీ ఐటమ్ కస్టమర్ల ముంగట్నే చేస్తున్నాం. ప్లస్ ప్రతి దాంట్లో మనం ఫ్రీడమ్ ఆయిలే వాడతాం, దాన్ని వేరే ఆయిల్ వాడతాం. మళ్ళీ ఎఫెక్ట్ కాకుండా ఉండడానికి మనం ఆయిల్ పేపర్ వాడతాం. ఆనియన్స్ కూడా దేనైనా సపరేట్ ఇచ్చేస్తాం. అన్ని అల్లం కాడికెళ్ళి ఉప్పు కారం కాడికెళ్ళి ప్రతిదీ మనం హోమ్ మేడే ఇంట్లో చేసిన ఐటమ్ మాత్రమే వాడతాం.
ఇది పెట్టిన తక్కువ రోజుల్లోనే ఎక్కువ పేరు ప్రఖ్యాతలు రావడం జరిగిందన్న. రోజుకు సుమారుగా 3 నుంచి 5 వేల రూపాయల బిజినెస్ అవుతుందన్న. వీటిలో వాడే ముడి సరుకులు ఇంట్లోనే తయారు చేసి వాడడం వల్ల రుచిలో నాణ్యతలో ఎలాంటి రాజీ లేకుండా ఉండడం వల్ల కస్టమర్ కూడా evening snacks తినేందుకు ఇక్కడ ఎగబడుతున్నారన్నారు. ప్రాన్స్ పకోడీ ₹100 50 గ్రాములకు ఇస్తున్నామన్న. ఒక చికెన్ లెగ్ పీస్ వచ్చేసి రెండు అయితే ₹50, ఒకటైతే ₹30 అమ్ముతున్నామన్నారు. రానున్న రోజుల్లో పికిల్స్తో పాటు మరికొన్ని నాన్ వెజ్ ఐటమ్స్ అందుబాటులోకి తెస్తామని నిర్వాహకుడు Venu Local18 తెలిపారు.
chicken pakodi ఉంది, లెగ్ పీస్ ఉంది, వింగ్స్ ఉన్నాయి, ప్రాన్స్ ఉన్నాయి, ఫిష్ ఉన్నాయి. ఇవి ఇంకా కొంచెం ఇదే ఇట్లనే గిరాకీ మాకు వర్కౌట్ అయితే ఇంకా కొన్ని ఐటమ్స్ కూడా మేము తీసుకురావాలని కూడా అనుకుంటున్నాం. ఫిష్ 30 రూపీస్ సైజుని బట్టి ఉంటుంది. 30 రూపీస్కి ఒక ఫిష్ వెయిట్ చేసినాం. ఈ ఐటమ్స్ మేము పెట్టి నడిపిస్తాం. ప్రాన్స్ 100కి 100 గ్రామ్స్ పెట్టినాం. బయట పరంగా చూస్తే మన బయట పరంగా చికెన్ పకోడా దగ్గర మన దగ్గర చాలా తక్కువ. అది కస్టమర్స్ కూడా ఆ టేస్ట్, ఇంకొకటి ఏంటంటే ఆ టేస్ట్ ఒకటి మేము అన్ని హోమ్ మేడ్ వాడుతున్నాం కాబట్టి ఆ టేస్ట్ అట్టుంది కాబట్టి కస్టమర్ కూడా మా దగ్గరికి రావడానికి సహకరిస్తున్నారు. మాకు రిపీటెడ్ కస్టమర్లు వస్తారు. దీనివలన మేము ఇంత ఇంత క్రౌడ్ మాకు పెరగడానికి కారణం ఏంటంటే మేము అన్ని హోమ్ మేడ్ వాడతాం మాత్రమే, అందుకే మాకు ఈ క్రౌడ్ వస్తుంది. ఇదే క్వాంటిటీ క్వాలిటీ కూడా మేము ఇదే మెయింటైన్ చేస్తాం. ఆయిల్ అట్లుంది ఇట్లా అని కూడా కొన్ని కామెంట్స్ కూడా వచ్చినాయి. అది చూసే వాళ్ళకి తెలుస్తుంది, ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుస్తుంది. బయట ఉండి 5G data ఉంది కదా అని మెసేజ్లు పెట్టుకుంటా టైం పాస్ తాకుండా మెసేజ్లు పెట్టుకుంటున్న వాళ్ళకి ఏం తెలియదు. ఎవరి కష్టం వాళ్ళది. కస్టమర్స్ వచ్చి తీసి మా స్టాఫ్ అందరికి తినిపించినా కూడా ఈ ఆయిల్ ఏమన్నా ఇస్తే మీ ఆయిల్ ఏమన్నా ఏ ఆయిల్ అయినా మీకు తినడానికి రెడీ ఉన్నాం మా స్టాఫ్ అంతా.
ఇంకెందుకు లేటు, మీరు కూడా నాన్ వెజ్ ప్రియులైతే ఇక్కడికి వెళ్ళండి. కని విని ఎరగని రీతిలో ఇక్కడ రుచి అతి తక్కువ ధరలకే chicken pakodi, ప్రాన్స్ పకోడీ అందుబాటులో ఉన్నది. వీళ్ళ అడ్రస్ వచ్చేసి Bustand to Kaman Road, near Telangana Pharmacy పక్కన ఉంటుంది.